వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ త్వరలోనే గుర్తింపు పొందిన రాజకీయ పార్టీగా అవతరించనుంది. సార్వత్రిక ఎన్నికల్లో ఆ పార్టీ నలభై ఐదు శాతం ఓట్లతో డెబ్బై మంది ఎమ్మెల్యేలు, తొమ్మిది మంది ఎంపీలను గెలుచుకుంది. దీంతో వైఎస్ఆర్సీపీని కేంద్ర ఎన్నికల సంఘం గుర్తింపు పొందిన రాజకీయ పార్టీల జాబితాలో చేర్చనుంది.
వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీకి లభించిన ఓట్లు, సీట్ల వివరాలను తెలియజేస్తూ రాజకీయ పార్టీగా గుర్తింపు ప్రక్రియను పూర్తి చేయాలని వైఎస్సార్సీపీ కేంద్ర ఎన్నికల సంఘానికి విజ్ఞప్తి చేసింది. గుర్తింపునివ్వడాన్ని మరింత వేగవంతం చేయాలని కోరడానికి పార్టీకి చెందిన ఎంపీల బృందం ఢిల్లీ వెళ్లనుంది. పార్టీకి గుర్తింపు లభిస్తున్న నేపథ్యంలో పార్టీ తరపున ఎన్నికైన స్థానిక సంస్థల ప్రజా ప్రతినిధులందరికీ జిల్లా పరిషత్, మండల పరిషత్, మున్సిపాలిటీల చైర్పర్సన్ల ఎన్నికల్లో విప్ జారీ చేయనుంది. కేంద్ర ఎన్నికల సంఘం గుర్తింపు లభించనుండటంతో తమ పార్టీ నేతలపై దుష్ప్రచారం సాగిస్తున్న తెలుగుదేశం పార్టీ నేతల నోళ్లు మూతపడతాయని వైఎస్సార్సీపీ నాయకులన్నారు. తమ పార్టీలో ఏ స్థాయి నాయకులకు కూడా పార్టీ మారే ఉద్దేశం లేదని వైఎస్సార్సీపీ శ్రేణులు స్పష్టం చేశాయి.